సూర్యభగవానుడి పాదాలపై 5 ద్వారాల గుండా 20 నుండి 30 నిమిషాల వరకు సూర్యకిరణాలు పడేలా ఈ ఆలయాన్ని నిర్మించారు. అదే శ్రీ అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం. ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో అరసవల్లి అనే గ్రామంలో ఉంది. కశ్యపుడు భూలోకంలో సూర్య భగవానుడి కోసం తపస్సు చేశారు. మనుష్యుని రూపంలో ఇక్కడ పూజించబడాలి అని కోరారు. కశ్యపుడి ప్రార్థనకి సంతోషించిన సూర్యుడు మనుష్యుని రూపంలో వచ్చారు. సూర్య భగవానుడు, ఉష, సంధ్యలు, ఇతర దేవతా విగ్రహాలను కశ్యపుడు ప్రతిష్ఠించారని పద్మపురాణంలో చెప్పబడింది. శివుడు పార్వతీదేవి ఏకాంతంగా ఉన్న సమయంలో ఇంద్రుడు శివుని దర్శనం కోసం వెళితే నందీశ్వరుడు ఇంద్రుణ్ణి అడ్డుకుని కాలితో తన్నాడు. ఇంద్రుడు స్పృహ తప్పి పడిపోయాడు. ఇంద్రుని కలలోకి సూర్య భగవానుడు కనిపించి తన ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. ఆ ఆదేశంతోనే దేవేంద్రవర్మ ఈ ఆలయాన్ని నిర్మించారని ఇక్కడ స్థల పురాణం మనకు తెలియచేస్తుంది. 600 CE 700 CE మధ్యకాలంలో ఈ ఆలయం నిర్మించబడింది. కళింగరాజు దేవేంద్రవర్మ పాలనా సమయంలో దీన్ని నిర్మించారు. ముస్లింలు ఆక్రమణ సమయంలో ఈ ఆలయం ధ్వంసమైంది. శిథిలావస్థలో ఉన్న సమయంలో 1778 CEలో యలమంచిలి పుల్లాజీ పంతులు గారు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. పూర్వకాలంలో ఈ ప్రాంతాన్ని హర్షవల్లి అని పిలిచారు. అద్దంలో మెరిసే గ్రానైట్ రాయితో సూర్య భగవానుడి విగ్రహం ఈ ఆలయంలో ఉంటుంది. ఉష, ఛాయ, పద్మిని, రథసారథి అయిన అరుణుడు, ద్వారపాలకులు, మదర, పింగళ, సనక సనందనాదులతో అందరూ ఒకే మూర్తిగా ఇక్కడ ఉంటారు. కంటి, చర్మ, నాడీ సంబంధ వ్యాధుల నివారణ కోసం ఈ ఆలయంలో స్నానం చేసి దీక్షలతో, వ్రతాలతో పూజలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ క్షేత్రంలోని సూర్య భగవానుడిని దర్శిస్తే ఖచ్చితంగా ఆనందం, ఆయుష్, ఆరోగ్యం లభిస్తుంది.